West Indies star allrounder RCB player Romario Shepherd Caribbean Premier లీగ్లో తన సత్తా చాటుతున్నాడు. తన ప్రదర్శనతో క్రికెట్ ప్రపంచాన్నే ఆశ్చర్యానికి గురిచేశాడు.
Taste Daily. Taste the Daily.
CPL భాగంగా Guyana Amazon Warriors, Saint Louis Kings మధ్య మ్యాచ్ జరిగింది. అమెజాన్ వారియర్స్ తరపున బరిలోకి దిగిన రొమారియో షెపర్డ్ ఒక్క బాల్లో ఏకంగా 22 పరుగులు తీశాడు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. మ్యాచ్లో 15వ ఓవర్ నడుస్తున్న టైంలో అల్జారీ థామస్ బౌలింగ్ చేస్తున్నాడు. థామస్ ఒక నో బాల్ వేశాడు. నో బాల్ కాబట్టి షెఫర్డ్ కూడా రన్స్ తీయలేదు. తర్వాత వేసిన ఫ్రీ హిట్ వైడ్గా వెళ్ళింది. ఆ నెక్స్ట్ వేసిన బాల్ను షెఫర్డ్ సిక్స్ కొట్టాడు. కానీ అది కూడా నో బాల్. థామస్ బాల్ వేస్తే మళ్ళీ అది కూడా వైడ్గా మారింది. వైడ్ కాబట్టి మరో రన్ యాడ్ అయింది. ఇక చేసేదేమీ లేక థామస్ మళ్ళీ బౌలింగ్ చేశాడు. దురదృష్టవశాత్తు షెపర్డ్ దాన్ని బౌండరీ కొట్టాడు. కానీ అది కూడా నో బాల్ అయింది. మళ్ళీ ఫ్రీ హిట్ వచ్చింది. ఆ బాల్ను కూడా షెఫర్డ్ సిక్స్గా మలిచాడు. నెక్స్ట్ బాల్ను కూడా షెఫర్డ్ స్టాండ్స్లోకి పంపించాడు. వరుసగా ఇలా 3 సిక్స్లు కొట్టాడు.
Taste Daily. Taste the Daily.
మొత్తం వైట్ బాల్స్, షెఫర్డ్ కొట్టిన సిక్స్లు కలిపి మొత్తంగా ఒకే బాల్లో 22 పరుగులు వచ్చాయి. దాంతో షెఫర్డ్ 34 బంతుల్లోనే 73 పరుగులు చేశాడు.